Friends, welcome back my YouTube channel Moto Vihari vlogs. మా పిన్ని కొడుకు వాడైతే అన్న సరదాగా ఏదైనా ఇంట్లో చేసుకుని తిందాం అన్నాడు. నేనైతే మా అమ్మని అడిగాను, పక్కెళ్ళి ఆడుకోమంది. బార్బిక్యూ చికెన్ అయితే చేసుకుందామని సజెస్ట్ చేశాను. గైస్ ఈడే అనమాట మా తమ్ముడు అయితే, మా పిన్ని కొడుకు. గైస్ చికెన్ అయితే తీసుకొచ్చాము, ఒకటిన్నర కేజీ అనమాట ఇది.
అన్న అయితే ఇప్పుడు మసాలాలు ఏం కలుపుతున్నాడు చూద్దాం రండి. ఎట్లా కలుపుతున్నాడు, ఏమేమి మసాలాలు కలుపుతున్నాడు చూద్దాం రండి. మసాలాలు పట్టడం కోసం సైడ్కి పెట్టాము. అది మసాలా ఒక హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత మనం బార్బీక్యూ కాల్చుకుందాం.
గా సువ్వలు అయితే లేవు మన దగ్గర. మన దగ్గర అయితే సైకిల్ ఫోక్స్లు అయితే తెచ్చాను. మనం ఇంట్లో తయారు చేసుకుందాం. గైస్ ఇప్పుడైతే తినేద్దాం పదండి.
మంచి ముక్క కావాలి నీకు తినడానికి కూడా. పెద్ద ముక్క తీసుకున్నాడు కావాలని సెలెక్ట్ చేసుకుని కూడా.
సూపర్గా ఉంది ఫ్రెండ్స్.